వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫైర్ బ్రాండ్గా పేరుగాంచినటువంటి అతి పెద్ద లీడర్ అయినటువంటి ఆర్కే రోజా గారు తెలుగు రాష్ట్రాలకు స్వస్తి పలకాలనుకున్నారు. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికలల్లా ఆమె ఘోర పరాజయాన్ని గదేనుల్లా ఓటమి పాలైంది కదా, దిక్కు దివాన లేకుండా పత్తా లేకుండా పోయింది. ఓడిపోయింది నా అసమర్థతని ఒప్పుకోకుండా నా పార్టీ నేతలే నన్ను జరగొట్టిల్లు, నా పార్టీ నేతలే నన్ను నాశనం చేసిల్లు, వాళ్లే నాకు అగెనెస్ట్గా పని చేసిల్లు, నా మీద తప్పుడు ప్రచారాలు చేసిల్లని చెప్పి ఏ పార్టీలనైతే పని చేసిందో ఆ పార్టీ నేతల మీదనే గుడ్డగాల్చి చేసింది. ఇక ఇప్పుడు ఈ రోజా అమ్మగారు నగరికి అద్భుతమైనటువంటి సేవలు చేసినందుకు నోబెల్ ప్రైజ్ ఇయ్యాలన్నంత గొప్పగా అందుకున్నటువంటి ఆమె పనితనానికి ఆనందపడిన ఆమె ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల రాజకీయాలకు స్వస్తి చెప్పి అమ్మగారు చెన్నైలో అడుగు పెట్టబోతున్నారు, తన ఐరన్ లెగ్ను మోపబోతున్నారు అని ఎడ్డిస్తున్నారు ఈ ముచ్చటెరికైనా చాలా మంది పబ్లిక్. అసలు ఇప్పుడు ఇదంతా ముచ్చట ఎందుకు చెప్తున్నానంటే, సాధారణంగా ఒక పార్టీ నేతకు ఇంకో పార్టీ నేతతోని ఈ భేదాలు ఉంటాయి. కానీ రోజాకు మాత్రం అటు తెలుగుదేశం పార్టీతో ఇటు సొంత పార్టీ నేతలతో కూడా విభేదాలు ఉన్నాయి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో పాటు Nagari municipal chairperson Shanti, Srisailam trust chairman Reddy వారి చక్రపాణి రెడ్డి, పుత్తూరు మున్సిపల్ సభ్యుడు ఎలుమలై వారి కార్యకర్తలు రోజా మీద కక్ష సాధింపు చర్యలకు పాల్పడ్డారంట. ఇది ఎవరో చెప్పలేదు, ఆమెనే చెప్పుకుంటూ వచ్చింది ఒక మీటింగ్ లా. దాంతో ఆమెకు తెలుగు రాజకీయాల పట్ల ఆసక్తి కాదు, మొత్తం విరక్తి కలిగిందంట. ఇక మొన్నటిదాకా ఇటలీకి పోయి రచ్చరచ్చ చేసిన తర్వాత ఈ ముచ్చట చెప్పుకుంటూ వచ్చింది. ఇక ఈ రోజా అదేను లా ఈ నిప్పురవ్వ తన మెట్టినింట రాజకీయాల్లో అడుగుపెట్టాలని చూస్తున్నదట. తమిళనాడుకు చెందిన నటుడు విజయ్ ఉన్నాడు కదా, హీరో విజయ్, ఆయనే కొత్తగా ఒక పార్టీ పెట్టబోతున్నాడు. ఇక ఆయన పెట్టే తమిళ పార్టీ టీవీకే పార్టీలా రోజా పోతున్నదట. రెండు వేల ఇరవై ఐదులో తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలు వస్తున్నాయి కదా, ఇక ఆ ఎన్నికలల్లా తిరుపతి తమిళనాడు బోర్డర్ ప్రాంతంలో పోటీ చేయబోతున్నట్టు ప్రచారాలు అయితే జోరుగా సాగుతున్నాయి. ఇక మొన్నతాపైన ఎలక్షన్లలో ఓడిపోవడంతోటి మేము మంచి చేసినాం కాబట్టి ఓడిపోయినామని చెప్పి లేని కవరింగ్లు చేసుకుంటే అట్లా కూడా ఇజ్జత్ తీసుకున్నది. మేము ఓడిపోయినాం కాబట్టి తలెత్తుకుని సగర్వంగా ప్రజల గొంతుకై నిలబడ్డామని సిగ్గులేని మాటలు మాట్లాడి అడ్డమైన కూతలు కూసి లేని పనిని చేసినామని చెప్పి లేని గొప్పలకు డప్పాలు కొట్టుకున్నదని చెప్పి చాలా మంది ఎడ్డించి ఆమెను గట్టిగానే ట్రోల్ చేసిళ్ళు. ఇక ఆ తర్వాత నుంచి అసలు ఆమె మళ్ళా కనపడకుండా పోయింది. ఇక మొన్నటి మొన్న ఆమె బిడ్డతోటి సిడ్నీలో ఎంజాయ్ చేస్తున్నట్టు కట్టేసుకున్న ఈడోలు బయటకు వచ్చుడుతోటి అవి కూడా పెద్ద రచ్చకే దారి తీసింది. ఇక మరి విహారయాత్ర అయిపోయింది కదా, మరి రాజకీయాలు మరి ఉపాధి కదా, మరి సినిమాలు అయితే ఎట్లాగో అవకాశాలు రావు, ఇంకేమున్నది ఆప్షను మనకు ఈ రాజకీయాలే కదా. ఈ అందులో కూడా మనం తమిళనాడులో ఎవరి మీదనైనా గుడ్డగాల్చి వేయొచ్చు అనే కాన్సెప్ట్ తోటే తమిళనాడు పాలిటిక్స్ లకు ఎంటర్ అవుతుంది. ఓ విజయన్న, ఆమె వచ్చింది రాజశేఖర్ రెడ్డి ఫట్ అయిండు, ఆమె వచ్చింది బాబుకు అధికారం పోయింది, ఆమె వచ్చింది జగనన్న జైలుకు వేండు, ఇక నీ బతికేమైతుందో ఓసారి చూసుకున్నా అని అంటున్నారు తమిళ తమ్ముళ్ళు ఈ ముచ్చట ఎరికైన వాళ్ళు. సరే ఇదంతా పక్కనుంటే మొన్న తాప ఎన్నికలకు ముందు రజనీకాంత్ సార్ ఒకసారి బాబు మీటింగ్ అత్తనే అసలు వైఎస్ఆర్సీపీ నాయకులను ఏమనకపోతేనే ఆయన మీద కారెడ్డలు ఆడుకుంటా అడ్డమైన మాటలు అనుకుంటా అనరాని మాటలని ఆయన స్థాయిని కూడా మర్చిపోయి ఆయనను ఇష్టం వచ్చినట్లు మా రజనీకాంత్ అన్నారని చెప్పి తమిళ తమ్ముళ్ళైతే బాగానే గరమైళ్ళు. రోజా ఇంటి చుట్టూ కూడా తిరిగిల్లంట, దొరికితే కొడదామన్నంట, కార్ల కోసం కూడా ఎత్తికిల్లంట. గానీ అమ్మగారు కనపడలే. గానీ లేకపోతే రజనీకాంత్ ఫ్యాన్స్ ఇచ్చిన వార్నింగ్ కి దిమ్మ తిరిగి బొమ్మ కనబడుతుండే. మరి ఇప్పుడు తమిళనాడుకు పోతున్నావు రోజాక్క. కాకపోతే పాపం తెలుగు ప్రజలంటే కొంచెం అమాయకులే, ఏదన్నా పోనీతి పోనీతి అని అనుకుంటారు. కానీ ఇక్కడి లెక్క అక్కడి రాజకీయాలు ఉండవాకు. నీకు మాత్రం బ్యాండు బాజా బారాత్ అవుతుంది, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు అని అంటున్నారు ఈ ముచ్చటెరికైనోళ్ళు.